Hi friends, welcome to Anjali Home Point. ఈరోజు రెస్టారెంట్ style gobhi 65 ఇంట్లోనే చాలా సింపుల్గా ఈ tips ఫాలో అవుతూ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేయండి. నేను పోస్ట్ చేసే మంచి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇప్పుడు మన రెసిపీలోకి వెళ్దాము. ఇక్కడ నేను ఒక మీడియం సైజ్ క్యాలీఫ్లవర్ తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని కడిగించుకున్నాను. ఈ ముక్కలన్నీ మునిగేంత వరకు వాటర్ ఉంచుకొని ఒక గిన్నెలో మరిగించుకోవాలి. వాటర్ బాగా మరిగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కల్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత 3 to 4 minutes వరకు బాయిల్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఇలా చిల్లులు గిన్నెలోకి తీసుకొని నీళ్ళన్నీ వంపేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో 2 స్పూన్ల, ఇది ఒక టేబుల్ స్పూన్ అండి, ఇలా 2 టేబుల్ స్పూన్ల మైదా పిండిని, ఒక స్పూను శనగపిండిని, ఒక స్పూన్ బియ్యం పిండిని, ఒక స్పూను కార్న్ఫ్లోర్ని వేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూను జింజర్ గార్లిక్ పేస్ట్ని వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ని, ఒక హాఫ్ స్పూన్ పసుపుని, 1 స్పూన్ రెడ్ చిల్లీ పౌడర్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కలర్ కోసము ఆరెంజ్ ఫుడ్ కలర్ 1 పించ్ వేసుకుంటున్నాను. ఇది మంచి కలర్ కోసం మాత్రమే యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. వాటర్ని కొద్దిగానే యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే మరీ లూజ్ అయిపోతుంది. ఒకవేళ లూజ్ అయిపోతే ఇంకొద్దిగా మైదాని యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా పిండిని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత క్యాలీఫ్లవర్ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. ఈ ముక్కలకి ఈ పిండి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా పట్టాలి ముక్కలకి పిండి అంతా. ఇప్పుడు వీటిని పక్కన ఉంచుకోవాలి. స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. బాగా హీట్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని క్యాలీఫ్లవర్ ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకుంటూ రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని మాత్రమే ఇది ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కూడా బాగా హీట్ అవ్వాలి ముందుగా. ఈ విధంగా మంచిగా క్రిస్పీగా టర్న్ అయిన తర్వాత వీటిని పక్కకు తీసుకోవాలి. ఇలా అన్ని గోబీ ముక్కల్ని క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు చివరగా కొద్దిగా పిండి మిగిలి ఉంటుంది కదా, అందులో సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలను కూడా ఈ విధంగా వేసుకోవాలి. ఫైనల్గా కొద్దిగా కరివేపాకును కూడా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే చాలా సింపుల్గా రెస్టారెంట్ స్టైల్ గోబీని ఈ విధంగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. Thanks for watching. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.